అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వారం రోజుల పరిశోధనలకు వెళ్లి అనుకోని పరిస్థితుల్లో అక్కడ చిక్కుకున్న భారత సంతతికి చెందిన నాసా వ్యోమగామి సునీత విలియమ్స్ త్వరలోనే భూమికి చేరుకోనున్నారు. సునీత విలియమ్స్ తో పాటు బుచ్ విల్మోర్లను తీసుకొచ్చే ప్రణాళికను నాసా ప్రకటించింది. ఎలన్ మస్క్ స్పేస్ ఎక్స్ కి చెందిన రాకెట్ ద్వారా ఇద్దరు ఆస్ట్రోనాట్లను తీసుకురాబోతున్నారు. ఈ విషయాన్ని సునీత విల్మోర్ కూడా కన్ఫర్మ్ చేశారు. దీంతో 8 నెలల ఎదురు చూపులకు ఫుల్ స్టాప్ పడనుంది. స్పేస్ ఎక్స్ కి చెందిన క్రూ 10 వ్యోమనౌక మార్చి 12న కేప్ కెనర్వల్ ప్రయోగ కేంద్రం నుంచి బయలుదేరి ఐఎస్ఎస్ కు వెళ్తుంది. అక్కడి నుంచి మార్చి 19న సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లను తీసుకుని బయలుదేరనుంది. భూమి నుంచి క్రూ 10 ద్వారా కొందరిని ఐఎస్ఎస్ లోకి పంపుతారు. అంతరిక్షంలోకి వెళ్లిన తర్వాత సునీత విల్మోర్ స్థానంలో వాళ్లు బాధ్యతలు తీసుకోనున్నారు. ఇది వారం రోజుల పాటు సాగుతుంది. ఆ తర్వాత మార్చి 19న సునీత విల్మోర్ బయలుదేరుతారు. దాదాపు 8 నెలల తర్వాత సునీత విల్మోర్ భూమి మీదకు రాబోతున్నారు. అయితే వాళ్లు చేరుకున్నాక అసలు సవాళ్లు ఎదురు కావడం ఖాయం. గురుత్వాకర్షణ శక్తితో ఆ ఇద్దరూ ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. 8 నెలలుగా జీరో గ్రావిటీ ఉన్న ప్రాంతంలో గడిపిన ఆ ఇద్దరూ గురుత్వాకర్షణ బలం ఉన్న వాతావరణంలోకి ఎంటర్ అయ్యాక సమస్యలు తప్పవు. జీరో గ్రావిటీ అంటే దాదాపు బరువు లేనట్లే. అలాంటి కండిషన్స్ లో 240 రోజులు ఉండి వస్తున్నారు. భూమి మీదకు వచ్చాక పెన్సిల్ కూడా లేపడం కష్టమే. మనం జిమ్లో వర్కౌట్ చేసినప్పుడు ఎలాంటి ఫీలింగ్ ఉంటుందో భూమి మీద పెన్సిల్ లేపినా వాళ్లకు అలానే ఉంటుంది. గ్రావిటీతో వాళ్లు చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. భూమిపై పరిస్థితులకు సర్దుకుపోయే క్రమంలో అసౌకర్యంగా ఫీల్ అయ్యే అవకాశాలు ఉంటాయని, శరీరమంతా భారమైన భావన కలుగుతుంది. స్పేస్లో తేలియాడుతూ ఉండే వ్యోమగాములు భూమి మీదకు వచ్చిన 24 గంటల్లో ఆ ప్రత్యేక అనుభూతికి దూరమవుతూ ఉంటారు. అంతరిక్షంలో ఎక్కువ రోజులు ఉంటే వ్యోమగాముల ఆరోగ్యంపై ప్రభావం కనిపిస్తుంది. ఆస్ట్రోనాట్ అంతరిక్షంలోకి ఎంటర్ అయినప్పుడు శరీరం స్పేస్ ఎనీమియాకు గురవుతుంది. ఇది ఎర్ర రక్త కణాలను నాశనం చేయడంతో మైక్రోగ్రావిటీ పరిస్థితుల్లో ఆక్సిజన్ అవసరాలను శరీరం తగ్గించుకుంటుంది. శరీరంలో సమతుల్యతను కాపాడే క్రమంలో వాటి సంఖ్య తగ్గిపోతూ ఉంటుంది. అలాంటి వాతావరణం నుంచి మళ్లీ గ్రావిటీ ఎఫెక్ట్ ఉండే భూమి మీద శరీరం అడ్జస్ట్ అవ్వాలంటే అసౌకర్యంగా, భారంగా ఉంటుంది. భూ వాతావరణానికి అనుగుణంగా ఉండడం సవాళ్లతో కూడుకున్న వ్యవహారమే. వేగంగా సంకోచించే కండరాల చర్యను తిరిగి పొందడం చాలా కఠినమయ్యే అవకాశం ఉంది.